నెల్లూరు జిల్లాలో భారత స్వాతంత్ర్య దినం ఎంత చారిత్రకమో అదే స్థాయిలో రాష్ట్ర ప్రజల స్వేచ్ఛకు నాంది పలికిన యువగళం పాదయాత్ర కూడా ముఖ్యమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. యువగళం పాదయాత్రకు మూడేళ్లు పూర్తయిన సందర్భంగా కావలి పట్టణంలో ఐకాన్ సెంటర్ నుంచి కొత్తపల్లి వరకు నిర్వహించిన యువగళం స్ఫూర్తి యాత్రకు ప్రజలు భారీగా తరలివచ్చి ఉత్సాహంగా స్వాగతం పలికారు. ఆనాటి పాదయాత్ర నుంచి నేటి పాలన వరకు జరిగిన సంక్షేమాభివృద్ధిని ప్రజలు వివరించారు.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, నేడు ప్రస్తుత IT శాఖ మంత్రి యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయినందువలన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి స్ఫూర్తి యాత్రని ప్రారంభించారు. ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ప్రజలకు ఎటువంటి సందేశం ఇస్తుందని తెలియజేయగలరు?
ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన తలపిస్తున్న గత ప్రభుత్వ వైభవాన్ని కాలరాస్తూ ప్రజలందరూ ఇళ్లలో నుంచి రావడానికి భయపడుతున్నటువంటి రోజుల్లో తన ఆలోచనల నుంచి పుట్టుకొచ్చి యువగళాన్ని స్థాపించి భవిష్యత్తు నాయకుడిగా, కాబోయే ముఖ్యమంత్రిగా కావలి నియోజకవర్గం నుంచి వారికి సేవలు అందించాలని దృఢ సంకల్పంతో ఈరోజు యువగళం స్ఫూర్తి యాత్రను ప్రారంభించాం. దీంట్లో ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు దీంట్లో పాల్గొని సక్సెస్ చేయడం జరిగింది.
అయితే గత ప్రభుత్వంలో ప్రజల మీద కావచ్చు, కార్యకర్తల మీద కావచ్చు, వాళ్ళ మీద జరిగినటువంటి అన్యాయాల గురించి, వాళ్ళ మీద జరిగినటువంటి దాడుల గురించి కూడా ఈ పాదయాత్రలో ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం మన కావలిలో అట్లాంటి వాటికి ఏదైనా పరిష్కారాలు దొరికాయంటారు?
ఇది రాక్షస పాలన, ఇది రామరాజ్యం. రాక్షస పాలనలో రౌడీజం, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు అన్నీ ఉంటాయి. రామరాజ్యం ప్రజలు సుభిక్షంగా, స్వేచ్ఛగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించాలి. అందుకే నేడు ఈ రామరాజ్యంలో ప్రజలు సుభిక్షంగా జీవిస్తున్నారు. ఎక్కడ కూడా కరువు కాటకాలకు తావు లేకుండా ప్రకృతి కూడా ఈరోజు కరుణిస్తుంది. ప్రకృతి నీడలో ప్రజలు సుభిక్షంగా జీవిస్తున్నారు. అందుకోసమే ఈ రామరాజ్యంలో మన యువ నాయకత్వాన్ని ఇంకా బలపరుచుకోవాలి, ఇంకా యువ నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఈరోజు యువకుల స్ఫూర్తి యాత్రని మేము నిర్వహిస్తున్నాం.
చూశారు కదా, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ఆయన నోటి ద్వారానే ఆయన చెప్పాడు, రామరాజ్యం ఉంది, రాక్షస పాలన పోయింది అంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటానంటూ, అదేవిధంగా వాళ్ళ బాగుక్షేమాల గురించి కూడా.
బాపట్ల జిల్లా చీరాలలో.